హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే mamidikaya Pachadi అండి. సంవత్సరం అంతా నిలవ ఉండే mamidikaya Pachadi. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే నేను పక్కా కొలతలతో చెప్తున్నాను, ఇలా చేసుకోండి. ముందుగాల ఇలా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఇలా నిమ్ము లేకుండా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని తయారు చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు వచ్చేసి 8 కిలోలు అయినాయండి. దీనికి కిలోకి పావు కిలో చొప్పున నేను 8 కిలోలకి 2 కిలోల ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మీలో నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అండ్ ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి. చూడండి, ఇలా ఉప్పు అనేది కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ జీలకర్ర పొడిని షాలో ఫ్రై చేసుకొని ఇలా మిక్సీ చేసుకొని వేసుకోవాలి. ఈ జీలకర్ర పొడికి మనకి కొలత అనేది ఉండదు, మీకు అందాజ బట్టి వేసుకోవాలండి. తర్వాత మెంతుల పొడి, ఆవాల పొడి వేసుకోవాలి. మెంతుల పొడి తక్కువగా వేసుకోవాలి, అలాగే ఆవాల పొడి కూడా. ఈ రెండు ఎక్కువగా వేస్తే పచ్చడి అనేది తొందరగా మెత్తబడిపోతుంది వక్క అనేది. అందుకోసం ఇలా కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది కలిపేటప్పుడు ఏమాత్రం దీనికి తడి తగలకూడదు. చూడండి, ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఎల్లిపాయలు 8 కిలోలకి ఒక పావు కిలో పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక క్లాత్ వేసి గాలి తగలని చోట పెట్టండి. మనకి ఉప్పు అనేది కరిగిపోతుంది. ఉప్పు అనేది కరిగితేనే మనకు గ్రేవీ వస్తుంది. ఇప్పుడు పోపు వేసుకోవాలండి పచ్చడికి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పల్లి నూనె తీసుకోవాలండి. పల్లి నూనె బాగుంటుంది. నేను తీసుకున్న 8 కిలోల వక్కలకి ఇక్కడ కిలోకి పావు కిలో చొప్పున నేను 2 కిలోల ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు గ్రేవీ కోసం పచ్చళ్ళలో. నేనైతే ఇక్కడ ఒక 2 ప్యాకెట్లు పోసిన తర్వాత ఇంకొక ప్యాకెట్ సగం వేసాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా కాగాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇలా వేడైన తర్వాత ఆయిల్ ఇందులోకి 100 గ్రామ్ జీలకర్ర, 100 గ్రామ్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేడిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు తీసుకోవాలి. ఆవాలు ఇలా చిన్నవే తీసుకోవాలండి, పెద్ద ఆవాలు వాడకూడదు. ఇలా చిన్న ఆవాలు వేసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఇవి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పల్లి నూనె కాబట్టి ఇలా నొరగొస్తుంది మీదికి.
చూడండి, ఇలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలకి స్టవ్ ఆపేసుకోవాలి. ఆయిల్ బాగా వేడై ఉంటుంది కదా, ఆ వేడిలోనే మనకు ఈ ఎల్లిపాయలు అనేది ఫ్రై అవుతాయి. ఇలా స్టవ్ ఆపేసుకొని ఈ పోపుని మొత్తం చల్లార్చుకోవాలి. చూడండి, పోపు మొత్తం ఇలా చల్లగా అయిపోవాలి. ఇలా వేలు పెడితే మనకి కాలకూడదు. అలా అయిన తర్వాత మాత్రమే మనం ఇందులోకి కారం వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 8 కిలోల ముక్కలకి కిలోకి అద్దపావు చొప్పున నేను కిలో కారం వేస్తున్నాను. ఇది పచ్చళ్ళ కారం అండి. ఇది కేవలం పచ్చళ్ళ కోసమే ఉంటుంది ఈ కారం. ఇదే వేసుకోండి, వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఆయిల్లో. చూడండి, ఇక్కడ 2 ప్యాకెట్లు తీసుకున్నాను, హాఫ్ కేజీ హాఫ్ కేజీ కేజీ కారము. ఇలా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్ చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి కారం, లేకపోతే పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది వేడి మీద మనం కారం వేస్తే. ఇలా చల్లగా అయిన తర్వాత ఇలా కారం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కారం వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ కారం అంతా ఆయిల్లో కలిసేటట్టు గుర్తుంచుకోండి. కిలోకి అర్ధపావు చొప్పున నేను 8 కిలోలకి కేజీ కారం తీసుకున్నాను, పచ్చళ్ళ కారము. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, చూడండి, ఇవన్నీ ఉప్పు అంతా కరిగి ఇలా వాటర్ లెక్క అయినాయండి. ఇవి నీళ్ళు కాదు, ఇదంతా ఉప్పు. ఇలా కరిగితేనే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పోపుని ఇందులో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. గుర్తుంచుకోండి, ఏమాత్రం తడి అనేది తగలకూడదు. తడి తాకితే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండదు పచ్చడి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి అంతా. ఇది గరిటెతో కంటే చేతితో కలపడమే ఈజీగా ఉంటుందండి. నేను చేతితోనే కలుపుతున్నాను. చూడండి, ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక జాడిని శుభ్రంగా తోమి నిమ్ము లేకుండా తుడుచుకొని ఈ జాడీలో వేసుకోవాలి. ఇలా జాడీలో వేసుకొని ఒక 3 రోజుల తర్వాత ఈ పచ్చడిని కలపాలండి. నేను కలిపేటప్పుడు చూపిస్తాను. చూడండి, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిలవ ఉండే mamidikaya Pachadi రెడీ అయిపోయింది. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.